సన్మానం వీడ్కోవాలని మాత్రం నేను అనుకోలేను, ఎందుకంటే నేను భావిస్తున్నాను. తర్వాత జర్నలిస్టు మిత్రులు అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 19వ తారీఖు జరిగే సర్వేలో ఖచ్చితంగా మీరు వృత్తి అన్న కాడ ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్ట్ అని రాసుకోండి. ఎందుకు అంటే జర్నలిస్ట్ అని కనుక మీరు రాయకుంటే, నేను ప్రైవేట్ కాలేజీలలో జూనియర్ లెక్చరర్ చేస్తానా, నేను కూలీ చేస్తానా, నేను వ్యవసాయ కూలీ కనుక రాస్తే జర్నలిస్ట్ కోటాలో మీ పేరు ఉండదు. రేపు పొద్దున జర్నలిస్టుల కోసం ఇచ్చే హెల్త్ కార్డులు కావచ్చు, జర్నలిస్టుల కోసం చేసే ఇన్సూరెన్స్ పథకాలు కావచ్చు, జర్నలిస్ట్ కోసం ఇచ్చే ఇళ్ల పథకాలు కానీ మీ పేరు ఉండదు, మన పేరు ఉండదు. మీరు రాసి పెట్టుకున్నారు. ఈ సర్వే అనేది ఎవరి తలరాత వాళ్ళు రాసుకోవాలనేది ఒక వినూత్న పథకం. తర్వాత సర్వేలో కనుక అబద్ధాలు కనుక రాస్తే, నీ కేకే చంద్రపేట రాసుకొని, వరంగల్ రాసుకొని, రంగశాపేట మూడు దిక్కులు రాస్తే మూడు దిక్కులు నీ పేరు పోతే రేపు పొద్దున ప్రభుత్వ సర్వే ఎట్లా పోతాయి అనేది ప్రభుత్వం చెప్పదు. నేను ఇప్పటికే న్యూయార్క్, లండన్ అలాంటి దేశాలల్లో ఏం చేస్తారు దానికోసం అనేది ఒక పద్ధతి తెప్పించారు, దాని ప్రకారం చేస్తారు. ముందే రిలీజ్ చేస్తే తొడి చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందే చేయట్లేదు. ఇంతకుముందు కన్ను టెస్ట్ చేసిండ్రు, ఏలు ముద్రలు టెస్ట్ చేసిండ్రు, అవన్నీ కూడా మనం ట్యాంపరింగ్ చేయగలిగాం విజయవంతంగా. కానీ ఇప్పుడు వచ్చే ఫార్మాట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ట్యాంపరింగ్ చేసే విధంగా చేయకుండా ఉండే విధంగా ఇదంతా కూడా పెట్టింది కేవలం ఆందోళన నిలగొట్టడానికి. హైదరాబాద్లో దాదాపు 1,00,000 మందికి పైగా ఉన్న ఆంధ్ర స్టూడెంట్స్ నిలగొట్టడానికి, దాదాపు 50-60 వేల మంది ఉన్న ఆంధ్ర ఉద్యోగులు నిలగొట్టడానికి పెట్టిన సర్వే ఇది వాస్తవంగా, అంటే ఇది ఆఫ్ the record చెప్తుంది. కాబట్టి ఆ సర్వేను మనం విజయవంతం చేయాలంటే మనం నిజాలు రాసుకోవాలి. కాబట్టి అందులో జర్నలిస్టులు రాస్తేనే రేపు పొద్దున జర్నలిస్టుల కోసం పెట్టే సంక్షేమ పథకంలో మనం అర్హులమవుతాం. ఆటో డ్రైవర్ రాస్తేనే రేపు పొద్దున ఆటో డ్రైవర్కు పెట్టే ట్యాక్స్ ఫ్రీ దాంట్లో ఇన్వాల్వ్ అవుతాం. కాబట్టి ఆ విషయం మీరు మీ కుటుంబ సభ్యులకు, మిగతా వాళ్ళకి కూడా ఖచ్చితంగా అవసరమైతే మీరు ఒక రేపు స్టేట్మెంట్ ఇచ్చినా అది అభ్యంతరం లేదు. ఇది సర్వేలో ఖచ్చితంగా జర్నలిస్ట్ వృత్తి అనే కాలంలో జర్నలిస్ట్ అని రాయాలి. జర్నలిస్ట్ రాసి పేపర్ ఛానల్ అయితే మనకు రేపు పొద్దున స్కీమ్స్ ఇంతకుముందు మన సుధాకర్ రావు గారు చెప్పారు, మా మెడిక్లెయిమ్ అని, మెడిక్లెయిమ్.